ఇక లాంచింగ్ ఎక్కడ చేస్తాం, ఎలా చేస్తాం, లిస్టింగ్ ఎలా చేస్తాం, ఏది ఎలాగా అనేవి మళ్ళీ నెక్స్ట్ చెప్తాను రేపు. ఇప్పుడు దాన్ని ముందు కాయిన్స్ యూటిలిటీ ఎలాగని దాన్ని పూర్తి తెలుసుకోండి. నెక్స్ట్ దీని విషయాలు ఒక్కొక్కటి నేను మళ్ళీ చెప్తాను. Thank you. ఈ లాంచింగ్, లిస్టింగ్ అనే వాటిల్ని ఓ పెద్ద అంటే SUNRAY కంటే ఓ మంచి గుర్తింపు ఉండేలా చేద్దాం. లిస్టింగ్ అనేది ఒక అద్భుతంగా మెమరబుల్గా ఉండిపోయేటట్టుగా, కాయిన్కి అదొక హిస్టరీగా ఉండిపోయేటట్టుగా దాన్ని లిస్ట్ చేద్దాం. అంతకు మించి ప్రోగ్రాం ఇంకోటి చేద్దాం. మన కాయిన్ని ఎక్కడ తీసుకెళ్ళాలి అక్కడ తీసుకెళ్దాం. మన బీసీటీ మొత్తం యూటిలిటీలో క్యాష్ చేసుకుందాం. మన లైఫ్కి కావాల్సినంత భరోసాకి ఇప్పుడు మీరు డీ లైఫ్ కాయిన్ని కిబోలో కానీ క్యూ లైఫ్లో కానీ మైన్ చేసుకోండి. ఇంకా కాయిన్ని సంపాదించుకునే ఛాన్సెస్ నేను రేపు తెలియజేస్తాను. Thank you.